ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎర్రబట్ట ఎద్దు, గోధుమ పుల్ల ఎద్దు రెండు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి.
చెప్పానా ఇచ్చారే డబ్బు నువ్వు?
ఎంత గౌడు ఎంత అడుగుతున్నాడు? 95,000 నువ్వు అడుగుతున్నావా? 95,000 అడుగుతుండ్రు. 95,000 అడుగుతున్నాడు అట. నీవెంత చెప్తున్నావు? 1.5 పట్టుకో అంటున్నావు. ఏ ఊరు నీది?
ఇంకా 10,000 ఉంది ధర్మ.
కొన్నూరు, అమరచింత, ఇది మదనాపురం మండలం, వనపర్తి జిల్లా. 10,000 కాడ ఉంది. 96,000 కూడా అడుగుతున్నాడు. 96,000. 1,02,000 పట్టుకుంటా ఫైనల్ అంటున్నాడు.
భారీ కొట్లాని కావు. ఉన్నాను పో. ఉన్నాను పాటు.